నమస్కారం అండి, నేను మీ కట్కిరెడ్డి అరవింద్ రెడ్డిని. ఇప్పుడు మనము మా బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని ఎస్కేడి నగర్ మెయిన్ రోడ్లో ఉన్నాము. అది B N Reddy Nagar N G Os colony ఒకటి మెయిన్ రోడ్డు. దాదాపు ఈ పరిసర ప్రాంతాల్లో ఒక యాభై హాస్టళ్ళు ఉన్నాయి. ఉదయం పూట రోజు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ మ్యాన్హోలు నిత్యం పొంగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మ్యాన్హోలు దాదాపు ఇది రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది మనకి. మనము ఈ ఇబ్బందులు కాలనీవాసులు నా దృష్టికి తీసుకొస్తే నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు వేరే చోట డ్రైనేజ్ పనుల కోసము మంజూరు చేసిన నిధులు అక్కడ పని పూర్తయినాయి, కొన్ని నిధులు మిగిలినాయి అక్కడ. ఆ నిధులు ఇక్కడికి మనం చేంజ్ ఆఫ్ సైట్ కింద మళ్లించి మనము మార్చి పంతొమ్మిది తారీఖు ఇక్కడ మీరు చూడొచ్చు, మార్చి పంతొమ్మిది తారీఖు రోజు మనం ఇక్కడ వాటర్ వర్క్స్ వాళ్ళు, సివరేజ్ బోర్డు వాళ్ళు ఈ పనులు ప్రారంభించారు. పంతొమ్మిది తారీఖు రోజు ఒక పది ఫీట్లు ఇరవై ఫీట్లు తీయంగానే మరి లచ్చిరెడ్డి గారు ఫోన్ చేసి ఈ పనులను ఆపించడం జరిగింది. అంటే మీరు అనుకోవచ్చు లచ్చిరెడ్డికి అంత సీన్ ఎక్కడుంది, మరి ఆయన ఏడ పనులు ఆపగలుగుతాడని. నిజమే, మీరు అన్నది కరెక్టే. ఈ పనులు ఆపింది మధుయాస్కి గారితో ఫోన్ చేయించి, వాటర్ వర్క్స్ అధికారులు ఫోన్ చేయించి ఈ పనులు ఆపించడం దాదాపు రెండు నెలలు అయింది. మేము వాటర్ బోర్డు అధికారులకు ఎన్నోసార్లు అడిగినాం, అన్న ఇది రాజకీయాలు పక్కన పెట్టి ఇది చాలా సివియర్ ఉన్న ప్రాబ్లము, ఇది మెయిన్ మెయిన్ రోడ్ లైన్, ఇది రోజు పొంగుతుంది, ఈ పనులు ప్రారంభించమని రెండు నెలల నుంచి నేను వేడుకుంటున్నా. నేను నిజంగా రాజకీయం చేయదలుచుకుంటే మర్నాడే వారం రోజులకో పది రోజులకో చేస్తుంది. అయినా రెండు నెలలు నేను వేచి చూసినా అయినా కూడా ఈ పనులు ముందుకు సాగనీయట్లేదు ఈ కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు మీరే ప్రారంభించి మీరే చేయాలి పనులు అనుకుంటే మీరు చేసుకోవచ్చు, సిగ్గు లేకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు శాంక్షన్ చేసిన పనులు కూడా మీరు చేయాలనుకుంటారు కాబట్టి సిగ్గు లేకుండా చేసుకోవచ్చు. మీరు అన్నట్టు మీ కార్పొరేటర్లు ఇంతకుముందు అన్నారు లారీ టెంకాయలు కొట్టుకోరని, మీరు నేను అదే అంటున్నాను, ఒక్క టెంకాయ కాబట్టి లారీ టెంకాయలు కొట్టుకొని, కానీ ఈ లైన్ మాత్రం రెండు రోజుల్లో మాత్రం మీరు స్టార్ట్ చేయకుంటే మాత్రం పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఇది పెద్ద మెయిన్ రోడ్డు అయినా కూడా మీరు రాజకీయాలు చేస్తూ రెండు నెలల నుంచి ఆపుతారు. పబ్లిక్ రోజు ఫోన్ చేస్తున్నారు మాకు ఎమ్మెల్యే గారికి, అయినా కూడా మీరు రాజకీయం చేసే ఉద్దేశం లేక మేము ఇక రోజు వాటర్ బోర్డు అధికారులకు ఫోన్ చేస్తే అన్న రేపు చేస్తాం ఎల్లుండి చేస్తాం, విషయం విషయం ఏందని గట్టిగా అడిగితే కార్పొరేటర్ ఆపుతున్నాడు అనే విషయము ఈరోజు మనకు వెలుగులోకి వచ్చింది. రెండు నెలలు అయిందన్న, ఇది పది ఫీట్లు కూడా తీయలేదు. ఈ శాంక్షన్ అయిన పనులను మా కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు సొంతంగా శాంక్షన్ చేసుకునే దమ్ము ధైర్యం లేక ఆయన ఇంటికాడ ఈ ఈ ఈ పనులకు శాంక్షన్ చేసిన పైసలు ఆయన ఇంటికాడ పనిచేస్తుండు. ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తా, దయచేసి అది కూడా మీరు చూడండి. ఎంత సిగ్గు లేకుండా ఇక్కడ శాంక్షన్ అయిన పనులు ఈ నిధులను ఆయన ఇంటికాడ డ్రైనేజ్ చేయించుకుంటుంది. మీకు అది కూడా చూపిస్తా.
ఇదే మన మొద్దు కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి గారి ఇల్లు. ఇది బిఎన్రెడ్డి నగర్ ఫేజ్ త్రీకి వస్తుంది. మనం చూసింది అక్కడ ఎస్కే నగర్. అక్కడ డ్రైనేజ్ కోసము ఎమ్మెల్యే గారు మంజూరు చేసిన నిధులు ప్రారంభించిన పనులు ఆపి ఇక్కడ ఆయన ఇంటికాడ ఇదిగో మీరు చూడవచ్చు కరెంట్ ఇక్కడ ఎస్కే నగర్ మంజూరైన నిధులు తెచ్చి ఇవాళ బిఎన్రెడ్డి నగర్ ఫేజ్ త్రీకి మరి డ్రైనేజ్ చేసుకుంటుంది. ఆయన సొంత ఇంటి దగ్గరనే నాలుగున్నర సంవత్సరాల నుంచి రూపాయి తెచ్చుకోలేక దమ్ము చేతగాక ఇవాళ ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులు డైవర్ట్ చేసి ఇవాళ డ్రైనేజ్ చేసుకుంటుంది. నేను వాటర్ బోర్డు అధికారులను కూడా అడుగుతున్నా, మీరు ఎమ్మెల్యే గారు చేంజ్ ఆఫ్ సైట్ కింద పెట్టిన నిధులు ఎస్కే నగర్ నిధులు తెచ్చి ఇక్కడ ఎట్లా ఇస్తారండి? దీనికి శాంక్షన్ ఉందా? మీరు దయచేసి ఇలాంటి పనులు చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. దయచేసి కార్పొరేటర్ గారు మీరు ఎట్లా పరిశీలనకే పరిమితం. దయచేసి ఇంకా ఆరు నెలలు ఉంది, ఈ ఆరు నెలలు అన్న ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమన్నా చేయండి. దయచేసి ఆ వసూలు మానండి, పబ్లిక్ ఏమైనా డెవలప్మెంట్ చేయండి. మేము తెచ్చిన నిధులు దోసుకో, పబ్లిక్ సొమ్ము ఎట్లా దోసుకుంటున్నావు ఇళ్ళ కాడ? మేము తెచ్చిన మేము తెచ్చిన నిధులు కూడా దోసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలు అన్ని గమనిస్తున్నారు. తగిన టైంలో నీకు బుద్ధి చెప్తారని చెప్పి కోరుకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.